ఇయర్లీ మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు కూడా ఖర్చు పెట్టేటోళ్ళు నాకు తెలుసు. దేని గురించి? కొవ్వు కరగడానికి.
స్వయం కృతాపరాధం అని అంటారు. ఐడియా ఉందా మీకు? తెలుసా సార్? స్వయం కృతాపరాధం అంటే లేని బాధని కొని తెచ్చుకోవడం. దుఃఖం లేనివాడు బర్రెని కొనుక్కుంటాడు అంటారు. అర్థం ఐడియా ఉందా? అట్లా వీనికి ఏ బాధ లేకున్నా కానీ వీడు ఏం చేసి ఈఎంఐ అనే కొత్త ఒక ప్రోగ్రామ్ ని తయారు చేసేసుకొని
దాన్ని కూడా ఒక ఎటియాలజికల్ ఫ్యాక్టర్ కింద పెట్టాలి, ఈఎంఐ వల్ల ఏమేమి రోగాలు వస్తాయి అనేసి.
ఆ ఈఎంఐ అనేది ఒక కొత్త ప్రాబ్లం తెచ్చుకొని వీడు ఇప్పుడు సపోజ్ మనకి డెంగ్యూ అనేది ఒక వైరస్ వల్ల వస్తుంది అన్నట్టు ఈ స్ట్రెస్ అనేది ఈఎంఐ అనే వైరస్ తోటి వస్తుంది. వంద మందిలో మీరు జనరల్ గా చూస్తే యాభై మందికి ఒబెసిటీ ఉంటుంది సార్ ఇవాళ రేపు.
డయట్ పాటించము, మళ్ళీ దాని తర్వాత టైంకి పడుకోము.
ఏమన్నా తినండి, ప్రాపర్గా తింటే వెయిట్ అనేది నార్మల్గా ఉంటుంది.
అయితే మీరు ఇప్పుడు అన్నారు కదా ఫుల్ బ్లోటింగ్ అనిపిస్తుంది అది ఇది అనేసి, ఒక డాక్టర్ది లైఫ్ ఎట్లుంటది? మార్నింగ్ ఆరున్నరకి లేచిన మీరు పదింటికి క్లినిక్కి పోయినా అంతకు ముందు కూడా మనకు ఫోన్లు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, ప్లానింగ్ ఉంటుంది. మళ్ళా నైట్ వచ్చేసి మీరు లెవెన్ థర్టీకి వస్తారు ఇంటికి.